నాకు కష్టం వచ్చింది, నాకు ఏం అర్థమవుతలేదు, ఏడే చెప్పుకోవాలో అర్థమవుతలేదు నాకైతే.
ఎందుకు తెలంగాణ
పదేండ్ల నుంచి నాకు అదే బాధ అవుతున్నది, నాకు ఎవడు పట్టించుకుంటలేడు నన్ను, ఏం చేయాలో అర్థమవుతలేదు.
తెలంగాణలో నయా ప్రభుత్వం వచ్చింది. నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, ప్రమాణ స్వీకారం చేసిండు revanth reddy.
నిజమా కలయా అర్థం కావట్లేదు నాకు.
అరే నిజమా? ఒక్కసారి వెనక్కి చూడు,
నేను ఇంకా కల
అది ఎక్కడ అనుకుంటున్నావు జనం అంతా praja darbar ముందు క్యూ కట్టారు.
కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న ప్రగతి భవన్ ఇదా?
ఎస్, ఆ కంచెలు తెంచారు చూడు జనం ఎలా ఉన్నారు. praja darbar ఈ రోజు నుంచే మొదలైంది.
అబ్బబ్బబ్బబ్బ. కేసీఆర్ ప్రభుత్వం హయాంలో ఉన్న అప్పుడేమో కంచెలు పెద్ద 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 పెట్టిర్రు, రోడ్లపై నిలబడడానికి ప్లేస్ లేదు. ఇప్పుడు రోడ్ జనాలు చూడు ఎట్లుండే, ఎందుకు అనుకోవచ్చు అసలు ఇంత జనం?
అదేవయ్యా praja darbar, ప్రజా దర్బార్లో నీ సమస్య అని చెప్పినావు కదా, నీ సమస్య అక్కడ చెప్తే revanth reddy స్వయంగా వింటున్నాడంట మన సీఎం.
అమ్మమ్మమ్మ, అంటే ఈ ఇట్లా కూడా కొత్త కొత్త వస్తున్నాయా? అంటే మేము సినిమాలలోనే చూస్తున్నాము, ఇన్యానం సినిమాల్లో చూసినాం, కానీ కొత్తగా జరుగుతున్నాయంటే నాకు ఆశ్చర్యంగా అవుతుంది. అదొక సినిమా చూసిన, భరత్ అనే నేను సినిమా చూసిన, అది మార్పు అనేది ఒక్క రోజులోనే ఫటాఫట్ ఫటాఫట్ అయిపోతుందంట. కానీ అది సినిమాల్లోనే కానీ నిజంగా అవుతాయా అని నేను ఆలోచనలో ఉన్నా అసలుకి.
అదే నేను కూడా షాక్ అయ్యా. ఈ రోజు నుంచే మొదలెట్టిండు. నిన్న ప్రమాణ స్వీకారం చేశాడు, ఈ రోజే మొదలెట్టాడు. ఈ రోజే నేరుగా ప్రజల సమస్యలు వింటున్నాడు.
కానీ వింటి వింటున్నారనే వరకు వాస్తవమే. ఒక అదేడా ప్రగతి భవన్, ఇప్పుడు జ్యోతిరావు పూలే భవన్ అనేది ఒకటి చేసిరు, అదేనా praja darbar అక్కడ?
ప్రజా దర్బార్, ప్రజా darbar.
అయితే ఇక మరి వింటున్నారు ఓకే, ప్రజల్ని రప్పించరు ఓకే, మరి ఇంతవరకు వినే నాదుడే లేడు,
మంచి పాయింట్ చెప్పారు.
ఇంతవరకు వినే నాదుడే లేదు, వినలేడే
ఇది వరకు అసలు ఇలా సమస్యలు విన్నవాడే లేడు.
లేడు.
ఇప్పుడు సమస్యలు అయితే వింటున్నాడు. కొంతమంది చెబుతున్నారు సమస్యలు వింటున్నారు, ఇది ఒక స్టంటు, ఇదేమి నెరవేర్చారని కొంతమంది అంటున్నారు. కానీ అసలు ఇలా ఇంతవరకు విన్నవాడే లేడుగా.
అవును, నాకెన్నో సమస్యలు వచ్చినాయి, నాకు జాబు లేదు, చదువుకోనికే చదువు లేదు, అసలు స్కాలర్షిప్ ఇస్తారేమో అంటే చదువుకోనికి అది కూడా లేదు.
అది ఎస్, ఏ సమస్య అయినా ప్రజా దర్బార్లో చెప్పొచ్చు, చెప్పొచ్చు.
చెప్పొచ్చా? అంటే వాళ్ళు డిసైడ్ అయిపోయిర్రా, అంటే ఫిక్స్ అయిపోయి పోయినట్టేనా, లేకపోతే ఏదో పిలిచిర్రు కదా చెప్పనీకి పోతున్నాం అని పోతుర్రా? అంటే డిసైడ్ అయినరా అంటే మాకు రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా, ప్రాస్ అంటే ఏదైనా కష్టం ఉంటే ఆ కష్టం అంతా క్లియర్ అవుతుంది అని పోతుర్రా?
కాదు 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 కాదు. ఈ తెలంగాణ ఏర్పడింది నీళ్లు, నిధులు, నియామకాలు. ఇదే విధంగా నిరుద్యోగులు ఎన్నో సమస్యలతో ఈ రాష్ట్రంలో ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అందుకే కదా పదేళ్ల పాలనకు స్వస్తి చెప్పి కొత్త ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు. ఆ ప్రజలు ఈరోజు ఒక అవకాశం ఇచ్చారు revanth reddy, అదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చింది, ప్రజా దర్బార్లో మీ సమస్యలను చెప్పుకోండి అని. అందుకనే పోటెత్తారు జనం.
అయితే
రాష్ట్రం నలుమూలల నుంచి అదిగో ఎంతమంది వచ్చారో చూడు, ఎంతమంది.
వచ్చిర్రు కానీ నాకైతే డౌటే కొడుతుంది ఇక, మా కేసీఆర్ కాక ఏడ పెడతాడేం పుల్లలు. ఇంకా
ఇక పుల్లలు గిల్లలు జాంతనై ఖచ్చితంగా ఇది ప్రజా పాలన అని అర్థమవుతుంది. ఇలా కూడా ఆలోచించిన ఆ గత ప్రభుత్వం గురించి ప్రజలు ఇప్పుడు నవ్వుకుంటున్నారు. ఇప్పుడు మా ప్రభుత్వం, మా సమస్యలను తీర్చే ప్రభుత్వం వచ్చిందని ఇదిగో పోటెత్తారు చూడు ఎంతమంది వచ్చారు.
కానీ సమస్యలు తీర్చిరంటే నాకు ఒకటి గుర్తొస్తుంది, అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఇట్లానే ఉండేనంట. మరి అదే ఇప్పుడు కూడా అంటే అదే అప్పుడు మంచి చేసిర్రు వైఎస్ఆర్ అని చెప్పి చెప్పుకుంటారు.
అది
మరి మనమైతే నేనైతే లేనప్పుడైతే, ఇప్పుడు కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడు నేను జర పెద్దగా పెరిగిన, మరి revanth reddy సీఎం అయినట్టు నా కలయ నిజం అయితే కాక నిజమే అని కష్టం కళ్ళ కనిపిస్తుంది నాకు. మరి ఇంత జనాలు వచ్చారు కానీ ఇంతమంది జనాల పరిస్థితులు ప్రాబ్లమ్స్ విని మరి సాల్వ్ చేస్తారా? మరి
చేస్తారు. అదే కదా revanth reddy గారు సభల్లో చెప్పింది అదే, ఇందిరమ్మ రాజ్యం తెస్తాం, ఇందిరమ్మ రాజ్యం తెస్తామంటే ఇదే ప్రజల దగ్గరకు పాలన తీసుకెళ్తామన్నాడు revanth reddy.
అంటే
అదే జరుగుతుంది ఈరోజు.
జరుగుతుంది కరెక్టే, కానీ ప్రజల దగ్గరికి పాలన తీసుకుపోతున్నారు. కానీ ఆ పాలన తీసుకుపోయిన తర్వాత అంటే ప్రజల ప్రాబ్లమ్స్ విని సాల్వ్ అవుతాయా అని నా ఆలోచన వస్తుంది. ఎందుకంటే ఇంతమందికి ప్రజలకి అందరి ప్రాబ్లమ్స్ తీరుస్తారా అని నా బాధ.
నేను అదే అంటున్నా, ప్రతి ఒక్కరూ ఇదే కామెంట్ చేస్తున్నారు. అసలు విన్నవాడే లేడుగా. ఈ పది సంవత్సరాలు విన్నారా? నీ సమస్య విన్నారా? నా సమస్య విన్నారా? అసలు ఇప్పుడు వింటున్నారు, ఎప్పటికప్పుడు నమోదు చేసుకుంటున్నారట. అక్కడ ఒక టీం ఏర్పాటు చేశారట. కాబట్టి ఈ ఇదెందుకో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇది ఖచ్చితంగా రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో కూడా ప్రభావం చూపుతుందని నేను అనుకుంటున్నాను.
నేను నాకు ఇప్పుడు ఇంకోటి వచ్చింది. సరే వీళ్ళందరి ప్రాబ్లమ్స్ వింటారు మీరు, ఆయన వింటా అంటున్నాడు, వింటాడు. సరే విన్న తర్వాత అన్నీ సాల్వ్ చేస్తాడు. ఒక పది మంది సాల్వ్ చేసిండు లేదా పది మంది చెప్పుకోనికి వస్తే ఒక ఏడు ఎనిమిది మంది సాల్వ్ చేస్తారు అనుకో. ఏడెనిమిది వందలు ఎనిమిది ఏడు ఎనిమిది మంది సాల్వ్ చేస్తే మరి ఆ మొత్తం పైసలంతా మన మీద కదా ట్యాక్స్ల రూపంలో వేసేది. మళ్ళా
ట్యాక్స్లు అని కాదు, అసలు ఏ ట్యాక్స్లైనా గత ప్రభుత్వంలో మీరు ట్యాక్స్లు కట్టలేదా? కట్టారు.
కట్టాం.
ఇలా సమస్యలు విన్నారా? వినలా. కానీ ఇప్పుడు వింటున్నారు. ఇప్పుడు ఈ ప్రజలకి సేవ చేసినప్పుడు, ఈ సమస్యలను పరిష్కరించినప్పుడు మీకు అర్థమవుతుంది, మీ సమస్యకు ఓ పరిష్కారం దొరుకుతుంది.
అంటే నువ్వేమంటున్నావు అంటే ఇప్పుడు మొత్తానికి ఇంతవరకు నాకు అరే నాకు ఈ బాధ ఉందిరా అని చెప్పుకునికేనే లేకపాయే, చెప్పినా కానీ కొట్టి తన్ని తరిమి కొట్టిన పరిస్థితులు అయితే వచ్చింది. అలాంటి రాజ్యాలు అయితే ఉన్నాయి. ఏవి మన తెలంగాణలో కేసీఆర్ సార్ హయాంలో అయితే ఉండే.
అవును
పదేళ్ళు ఒక్కసారి కాదు రెండు సార్లు, మూడోసారి కూడా నేను హ్యాట్రిక్ కొడతా అది చేస్తా ఇది చేస్తాను ట్రిబుల్ గన్ షూటర్ అని చెప్పేసి ఇక ఓ వాళ్ళు కథలు కథలు చేసిరు.
అవును
కానీ జనాలు తిప్పి కొట్టిరు.
ఎస్
కానీ చెప్పుకునికనే లేకుండే ఏం చేద్దామనే ఆలోచన కూడా లేకుండే ఇప్పుడు చెప్పుకోవడానికి కూడా వచ్చారు కదా అనే ఆలోచన అయితే ఒకటి కనిపిస్తుంది అంటారు మీరు.
అవును అవును.
మీరైతే అంటున్నారు.
ఎందుకంటే గత సంవత్సరం లేనిది, గత ప్రభుత్వాల్లో లేనిది ఇప్పుడు చూస్తున్నామంటే ఏదో మార్పు వస్తుందనేది మాత్రం కనిపిస్తుంది
అంటే ఒకటి మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలనే నినాదం ఖచ్చితంగా అంటారు.
అంటాం. అదే జరుగుతుందని కూడా అంటారు.
మేము ప్రజా పాలకులంగా సేవకుల మాట మాట నిజం అంటారు మీరు, నిజం అంటారు, వాస్తవమేనా?
అవును అవును అవును.
ఏందన్నా ఇది? అప్పుడే రెండు రెండు పథకాలకు కూడా సైన్ పెట్టేసిండు.
పెట్టేశారు,
ఒక అమ్మాయికి ఉద్యోగం కూడా ఇచ్చేసిండు, వికలాంగులు.
ఇచ్చారు. అది ఆ రోజు ప్రచారంలో భాగంగా revanth reddy ఇచ్చే హామీ అది, ఆ అమ్మాయికి ఉద్యోగం ఇవ్వడం అనేది. మొదటి సంతకం ఆ అమ్మాయి ఫైల్ మీద సంతకం పెట్టారు.
అమ్మమ్మ మరి ఇంత దూకుడు
అది దూకుడు కాదు, ఇచ్చిన హామీలను నెరవేర్చే క్రమం అది. చూడు, అది ఒక్కటే కాదు, ఇక్కడ చూడు ఎంతమంది ఉన్నారు క్యూలో, ఎంతమంది ఉన్నారు,
ఏం ఏందనేది
ఎంతమంది.
ఏడైది?
Praja Darbar
నిజమేనా ఇది అసలుకి?
నిజమే, చూస్తున్నారు కదా వాస్తవం. ఇది ఎంతమంది క్యూలో నిలబడ్డారు చూడు.
మా అమ్మ,
ఇది వరకు ఇది ఉందా? నువ్వు చూసాగా ఉందా ఇది?
అరే ఇది మీరు అన్నారు నిజమేనా? నాకు అసలు ఇది ఆడనే కదా మన ప్రగతి భవన్ ముందర కంచె తీసేసిరా?
అవును, అదిగో గేట్లు బద్దలు కొట్టిండ్రు, అదిగో
ఓ మాయ వామ్మో, ఇట్లా చూస్తే ఇంకా ఏదో జరిగేటట్టే ఉంది, ఒక ప్రళయం వచ్చేటట్టు ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి.
చూడు. అవునవును అవునవును. ఇదంతా చూస్తుంటే ప్రజల కోసం ప్రజాపాలన దిశగా కాంగ్రెస్ అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. ప్రత్యక్ష సాక్ష్యం చూస్తున్నారుగా అందరూ. కొంతమంది కామెంట్లు చేస్తున్నారు, ఇదంతా కొంతవరకే, కొంతకాలం వరకే చేయగలుగుతారని. అసలు అది చేసిన వాడు కూడా లేడుగా గత సంవత్సరంలో, గత పాలనలో. ఏమంటావు?
నాకైతే అదే ఆశ్చర్యంగా ఉంది అసలు. కానీ నిజంగా ఇప్పటి వరకు కూడా చేసినోడు కాదు, చేసినోడు పక్కకు పెట్టురు, ఈయనే పరిస్థితి రాలేదు. మనం మెయిన్గా చూసింది తెలంగాణ మనది మనం కొట్లాడి తెచ్చుకున్నాం అని చెప్పేసి అన్నారు, కొట్లాడి తెచ్చుకున్నాం. మనోడికే మనోడు పాలోడు అయిపోయిండు, మనోడు మనోడు పాలోడు అయిపోయిండు, పాలోడు వేసి పక్కకు దుబ్బేసిర్రు, పెంటలు వేసేసిర్రు. కానీ ఇప్పుడు ఇదైతే వాస్తవమే అని అనిపించే నాకు కన్ఫ్యూజన్గా ఉంది. కానీ కానీ నాకు ఇది జరిగేటట్టే ఉంది, ఏదో ప్రళయం సృష్టి సృష్టించేటట్టే ఉంది నాకు అనిపిస్తుంది అసలుకి.
కన్ఫ్యూజన్ ఏమొద్దు బ్రదర్, మనం ఒక
నాకు నిజంగా నిజంగా
కన్ఫ్యూజన్ వద్దు. ఒక పౌరుడిగా మనం ఏం కోరుకుందామంటే ఇది వాస్తవం అవ్వాలి, ఇది నిజంగా జరగాలి, ఈ ఎవరైతే సమస్యలు చెప్పుకున్నారో వారి సమస్యలు తీర్చాలని ఒక పౌరుడిగా మనం కోరుకుందాం.
మంచిదే కదా,
మంచిదే, రైట్.
రైట్.